హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల డెబ్భై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం భానుమండల మధ్యస్థ. మంత్రజపం చేసుకునేప్పుడు ఓం భానుమండల మధ్యస్థాయై నమః అని చెప్పుకోవాలి. భానుమండల మధ్యస్థ అంటే సూర్యమండలంలో మధ్యలో ఉన్నటువంటి శక్తి స్వరూపం ammavaaru అని దీని అర్థం, స్థూలార్థం. అలాగే అసలు ఇప్పుడు మనం నిన్న చెప్పుకున్నట్టుగా భానుమండల మధ్యస్థ నుంచి పుణ్యాపుణ్య ఫలప్రదానామం వరకు కూడా ఇదంతా భాను విద్యగా చెప్పబడుతోంది. ఇంతకుముందు మనం చంద్ర విద్యను చెప్పుకున్నాం. పురాణాల్లో వర్ణించినటువంటి చంద్రమండలం, మనం చూసేటువంటి మండల రూపమైన చంద్రుడు అసలు ఒకటి కాదు. మనం చూస్తున్నటువంటి సూర్యాది మండలాలకు పైన అంతరిక్షంలో ఒక తేమ కలిగిన తెల్లని ఆర్ద్ర భూమిక ఏదో ఉందని మనకి భావన రావాలి. దీనినే పోతన గారు భాగవతంలో వామనావతారాన్ని వర్ణిస్తూ ఒక మాట చెప్పారు. ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభోభీతిపై నంతై తోయద మండల భ్రమణ కల్లంతై ప్రభారాశిపై సన్ నంతై చంద్రుని కంతయై ధ్రువునిపై నంతై మహార్వాటిపై నంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అని వామనావతారంలో విష్ణుమూర్తిని పోతన గారు వర్ణించారు. సూర్యమండలం పైన చంద్రమండలం ఉందని శాస్త్రం చెప్తోంది. యోగ శాస్త్రంలో కూడా సూర్యమండల స్థానమైనటువంటి అనాహుత చక్రం పైన చంద్రమండలం ఉంది. అదేవిధంగా మనం చూస్తున్నటువంటి సూర్యమండలానికి పైన ఉన్నటువంటి చంద్రమండలం ఒకటి ఉంది. అప్పటిదాకా ఇప్పుడున్న అంత విజ్ఞానం మనకి తెలియదు, ఎదగలేదు. కానీ దీనిని మన ఋషులు దర్శించారు, మనకి చూపించారు. ఆ చంద్రుడు సూర్యమండలం పైన ఉన్న తేమలో ఉన్నటువంటి చంద్రుడైతే మనకి తెలియదు, కానీ మనకి కనపడుతున్నటువంటి చంద్రుని మనం దాని ద్వారా భావించుకోవచ్చు. ఈ చంద్రుడిలో అమ్మవారిని మనం ధ్యానం చేసుకోవచ్చు. చంద్రమండలంలో అమ్మవారిని భావిస్తూ లలితా సహస్రనామం చదివితే చాలా శ్రేష్టమైన. అందుకే పౌర్ణమి రోజు పూర్ణచంద్రుడు ఉన్నప్పుడు లలితా ఉపాసన చేయమని చెప్పి పెద్దలు చెప్పారు. ఈ పూర్ణచంద్రబింబం వచ్చినప్పుడు మనం అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేయాలి. చంద్రమండలంలో ఉన్నటువంటి కళల ప్రభావంగానే మనకి నిత్య నిత్యంగా వచ్చేటువంటి తిథులు ప్రకారంగా అమ్మవారిని మనం ఆరాధన చేసుకుంటూ ఉండాలి. చంద్రుడు మనస్సుకి కారకుడు కనుక మనస్సు బాగుపడుతుంది. చంద్రమండలంలో అమ్మవారిని ధ్యానిస్తూ ఆవు పాలను నైవేద్యం పెట్టి వెన్నెల పడుతుండగా ఆ వెన్నెల కిరణాలలో లలితా సహస్రనామాన్ని వెన్నెల పారాయణ ఒక విధంగా చేయటం అనేది చాలా విశేషం.
ఇవన్నీ మనం చేస్తూ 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 ఉంటే ఏ ఏ రోజుకైనా అమ్మవారి అనుగ్రహం కలిగి ఈ నామాల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానం మనకి ప్రయో లభిస్తుంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తికి పరశురాముడు ధనుర్బాణాలతో పాటుగా ఆయనలో ఉన్నటువంటి విష్ణువంశ మొత్తం కూడా శ్రీరామచంద్రమూర్తిలోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి పరశురాముడు కేవలం తపస్వి. ఆయనలో ఉన్న విష్ణువాంశ శ్రీరామచంద్రుడికి బదిలీ అయిపోయింది. ఆయన సాధన కోసం దత్తాత్రేయ స్వామి వారిని ఆశ్రయించారు. దత్తాత్రేయుల వారు మంత్రం ఇచ్చి సాధన చేయమన్నారు. ఆ తర్వాత కొంతకాలానికి శ్రీ విద్య, శ్రీచక్రం, ఉపాసనా విధి అంతా కూడా చెప్పి దాన్ని చేయమన్నారు. చాలా కాలం పరశురాముల వారు సాధన చేసిన తర్వాత మళ్ళీ దత్తాత్రేయుల వారి వద్దకు వచ్చారు. ఇంత సాధన అయ్యాక అప్పుడు దత్తాత్రేయుల వారు పరశురాముడికి జ్ఞానాన్ని బోధించారు. దాన్ని మనం ఇక్కడ వివరించుకుంటున్నాం. అందుకే అందరూ కూడా అమ్మవారి పూజ అయ్యాక బాలాభావాసుసారేణ మమేదం సా విచిష్టం మాతృవాత్సల్య సదృశం త్వయా దేవీ విధాయతి. అమ్మా, నేను బొమ్మలు నేర్చుకుంటున్నట్టుగా శ్రీచక్రం పెట్టి అటువైపు నుంచి అమృతం పెట్టుకొని సర్వప్రపంచాన్ని కూడా ఆహరించే నీకు బిందువు వేసిస్తున్నాను అంటే నేను ఎంత చిన్నపిల్లవాడిలాగా చేస్తున్నా కదమ్మా. తల్లి, నిజంలే అమ్మా, నాది పిల్లల పని, నీది అమ్మ పని, నన్ను కాపాడటం నీది అన్నాడు ఒక విద్యుత్ శక్తి పొందడానికి రాగి తీగ ఎలాంటి ఆలంబనమో అలాగే అమ్మవారి ఉపాసన కూడా కొన్ని ఆలంబనలు ఉన్నాయి. గురువు ద్వారా సుశిక్షితంగా పొందినటువంటి శ్రీచక్రం ఒక ఆలంబన, ప్రతిమ ఒక ఆలంబన, కలశం ఒక ఆలంబన. మనం ఏమీ అమర్చుకోకుండా ఉన్నా కూడా శ్రీచక్రం పొద్దున్నే ఆకాశంలో దర్శనమిస్తుంది. అందులో అమ్మని భావన చేయాలి. ఇది అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి ఆలంబన. ఇదే భానుమండల మధ్యస్థ. చంద్రమండల మధ్యగా భానుమండల మధ్యస్థ అంటే ఏం చెప్తోంది? చంద్రమండలంలో మధ్యగా ఉన్నది ఆవిడే, భానుమండలంలో మధ్యగా ఉన్నది ఆవిడే. అంటే పొగలు రాత్రి కూడా ఉన్నదంతా కూడా అమ్మవారే. భానుమండల మధ్యస్థ అయినటువంటి అమ్మవారిని ఆరాధన చేయడం ఒక ఉపాసనా విధానం. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆ భానుమండల మధ్యంలో ఉన్నటువంటి అమ్మవారిని ఉద్దేశించి అర్ఘ్యప్రదానం, అర్చన, సంధ్యావందనం చేయాలి. ఏ వర్ణం వారైనా సరే ప్రాతకాలంలో సూర్య భగవానుడికి ఎదురుగుండా నిల్చొని సూర్యమండల మధ్యస్థాం దేవీ త్రిపుర సుందరీం పాశాంకుశధనుర్బాణహస్తాం ధ్యాయేత్ సుసాధక.
ఇది అమ్మవారి ఉపాసకులకు శాస్త్రం చెప్పినటువంటి ఒక విధి. ఇంకో శ్లోకంలో ఏం చెప్పారు? పాశాంకుశధనుర్బాణధరాం అరుణ విగ్రహాం భానుమండల మధ్యస్థాం ధ్యాయే త్రిపుర సుందరీం. ఈ శ్లోకాలతో మనకు తెలుస్తుంది ఏంటంటే సూర్యమండల మధ్యంలో ఉన్నది ammavaaru. మనం భావన అలాగే చెయ్యాలి. ఆ సూర్యుడి నుంచి వచ్చేటువంటి నిజారుణ ప్రభాపూర, మనం ఫస్ట్లోనే చెప్పుకున్నాం, నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, ఆ నిజారుణ ప్రభాపూర కాంతులన్నీ కూడా అమ్మవారే. దీనినే ఉపనిషత్తు య ఏషంతో ఆదిత్యే హిరణ్మయ పురుషో దృశ్యతే అని చెప్తోంది. సూర్యమండల మధ్యగానే అమ్మవారిని మనం ఉపాసించుకోవాలి. హిరణ్యవర్ణాం హరిణీం హిరణ్మయీం అరుణాం, ఇవన్నీ కూడా సూర్యమండల మధ్యలో ఉన్నటువంటి అమ్మవారిని కూడా ప్ర వర్ణిస్తున్నాయి. ప్రపంచమంతా కూడా అమ్మవారి చైతన్యమే అయినా మనకి మాత్రం సూర్యమండల మధ్యలో ఉన్నటువంటి ఆ మహావిభూతి వస్తోంది. కనుక మనకి సూర్యుడే పెద్ద శ్రీచక్రం. ఆయన విష్ణు భక్తులకు విష్ణు స్వరూపం, శివభక్తులకు లింగ స్వరూపం, శక్తి ఆరాధనకు శ్రీచక్ర స్వరూపం. ఉద్యంతమస్తం ఆంతమాదిత్యమభిధ్యాన్ కుర్వాన్ బ్రాహ్మణో విద్వాన్ సకలభద్రమస్నుతే ఆసావాదిత్యో బ్రహ్మేతి అని శృతి మార్గంలో సూర్యుని నమస్కరించుకుంటున్నాం. ఆ ఆదిత్యుణ్ణి బ్రహ్మమని ఉపాసించమని వేదం చెప్తోంది. ఇదొక విజ్ఞానం. పన్నెండు మంది శ్రీ విద్యా ఉపాసకుల్లో ఒకరు సూర్య భగవానుడు. ఆ ఉపాసనా విద్యని ఇక్కడ హయగ్రీవ స్వామి వారు ఈ నామం ద్వారా ఆవిష్కరిస్తున్నారు. వియచ్చక్రం ఏది ఉందో అదే శ్రీచక్రం. వియచ్చక్రం అంటే ఆకాశ చక్రం. ఇది మళ్ళీ మూడు రకాలుగా ఉంది. బయట కనబడేది మహాకాశం, దానికి మూలంగా మధ్యలో ఉన్నది చిదాకాశం, మన హృదయంలో ఉన్నది దహరాకాశం. ఈ మూడు ఆకాశాలు కలిపి శ్రీచక్ర స్వరూపంగానే భావన చేయాలి. ఇలా అక్కడ ఆకాశంలో గోచరించేటువంటి మహాస్వరూపం ఆదిత్య భగవానుడు. ఆయన మండలంలో మధ్యలో ఉన్నది భానుమండల మధ్యస్థ అమ్మ శక్తి. భానుమండల మధ్యస్థ అని దహరా విద్యను చెప్తున్నారు ఈ ఈ నామంలో. అనాహుత పద్మంలో ఉన్నటువంటి పన్నెండు దళాలు ఉంటాయి. ఈ పన్నెండు దళాలు కూడా అనాహుత చక్రంలో ద్వాదశాదిత్యులకు సంకేతం. అది హుత్పుండరీకంలో అమ్మవారిని ధ్యానించేటువంటి పద్ధతి. దీనినే సమయాచారం అంటారు. ఏ దేవత ఉపాసనకైనా సరే మూడు ప్రధాన కేంద్రాలు ఉంటాయి. మన హృదయంలో దహరాచక్రం అని చెప్పబడుతున్నదే భానుమండలం. హృదయ మధ్యంలో అమ్మవారు ఉన్నట్టుగా ధ్యానించాలి. భూమధ్యంలో సహస్రారంలో అమ్మవారిని ధ్యానించుకుంటూ హృదయాకాశం, చిత్తాకాశం, చిదాకాశం ఈ పద్ధతిలో అమ్మవారిని ధ్యానించడం అనేది చాలా విశేషంగా చెప్తారు. ఇక్కడ ఇలా ధ్యానం చేస్తున్నటువంటి తల్లికి పెట్టిన పేరు భైరవి.
ఈ నామం గురించి మనం వచ్చే నామంలో చెప్పుకుందాం. ఈ భానుమండల మధ్యస్థ అన్న నామాన్ని కనుక మనం నిత్యం జపం చేస్తూ ఉంటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు ఈ నామమంత్రం దివ్యౌషధం, కార్యసిద్ధి కలిగించేటువంటి మంత్రం. ఆటంకాలతో పనులు ఆగిపోయి ఉన్న, తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య సఖ్యత లేకపోయినా, కుటుంబ కలహాలు అధికంగా ఉన్న ఈ నామాన్ని నిత్యం ఉదయం జపం చేయడం వల్ల పరిష్కారం లభిస్తుంది. మేనేజ్మెంట్ వృత్తిలో ఉన్నవారికి, నాయకత్వంలో ఉన్నవారికి, అధికారులుగా ఉన్నవారికి వచ్చే అనేక సమస్యలు, ఈ స్థానాన్ని నిలుపుకోవాలనుకునే స్థితి, ఇవన్నిటికీ కూడా ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణగా నలభై ఒక్క రోజులు పారాయణ చేస్తే వారికి అన్ని విధాలా మేలు కలుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం భానుమండల మధ్యస్థాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.